ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 22. ఒకప్పుడు ఆయన దునిలో తమ చేయి పెట్టి వేరొక గ్రామంలో కమ్మరి కొలివిలో పడబోయిన బిడ్డను రక్షించారు. అప్పుడు ఆయన చేయి బాగా కాలింది. అది చూసి తాచా కంటతడి పెట్టాడు. sai నవ్వి, తాచా ఎందుకు ఏడుస్తావు? 2000 పిడకలు పేర్చి వాటిపైన ఈ శరీరాన్ని కాలుస్తున్నా మనం చలించకూడదు. నిజమైన జ్ఞానానికి అదే గీటురాయి అన్నారు. అప్పటినుంచి భక్తుడు కుష్ఠరోగి అయిన బాగోజీ వారి చేతికి నిత్యము నెయ్యి మర్దించి ఆకువేసి కట్టుకట్టేవాడు. అతడు తన శ్రద్ధను కాపాడుకోవటానికి సాధనగా కాబోలు ఆ గాయం మానిపోయాక కూడా బాబా యావజ్జీవితము అతని చేత ఆ సేవ చేయించుకునేవారు. అది పూర్తయ్యేసరికి ఉదయము 7:30 గంటలు అయ్యేది. మొదటి రోజులలో బాబా 3-4 రోజులకు ఒకసారి ఆ సమయంలో బావి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నీరు పుక్కిలించి ఉమ్మేసేవారు. కుష్ఠరోగులు ఆ నీరు ఒంటికి రాసుకునేవారు. ఎందరికో ఆ వ్యాధి తగ్గిపోయింది. తరువాత తరువాత భక్తులు 2 రాగి హండాలలో వేడి నీళ్లు, 2 బిందెల చన్నీళ్లు మసీదులో పెట్టి చుట్టూరా తెరలు దించేవారు. sai ఆ నీరు కలుపుకొని సుమారు గంటన్నర సేపు స్నానం చేసి దుని దగ్గర నిలబడేవారు. సన్నిహిత సేవకులు వీపు, మెడ, తల తుడిచేవారు. యోగికి చన్నీటి స్నానము చేసి తీరాలన్న నియమము యోగశాస్త్ర గ్రంథాలు నిషేధించాయి. అంతేకాదు, ఎవరైనా స్నానం చేయమని చెబితే నేనిప్పుడే కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చాను, మరలా ఇక్కడ స్నానం ఎందుకు అనేవారు. నిత్యము కాశీలో స్నానం చేయటము శ్రీ దత్తాత్రేయుని ఆచారము. అంటే తామే దత్తాత్రేయుడనని ఆయన సూచించారన్నమాట. ఈ రీతిగా ఒకసారి ఆయన 6 వారాల దాకా కూడా స్నానం చేసేవారు కాదు. స్నానమయ్యాక ఆయన ఒక రంగు వస్త్రం కట్టుకొని ఒక్కొక్కప్పుడు కఫ్నీ తడిపి దుని మీద ఆరబెట్టి తిరిగి తొడుక్కునేవారు. ఆ కఫ్నీ తలకట్టు కూడా ఆయన కొన్ని నెలల దాకా మార్చేవారు కాదు. అవి మార్చదలిచినప్పుడు కాశీనాథుడనే దర్జీవాణ్ణి పిలిచి కొత్తవి తెమ్మనేవారు. అతడు తీసుకురాగానే అవి ధరించి పాతది దునిలో పరేసి నమస్కరించేవారు. ఒక్కొక్కప్పుడు తమతో పాటు మరికొందరు భక్తులకు కూడా కఫ్నీలు ఇచ్చేవారు. ఆయన కఫ్నీ మార్చటం మరీ ఆలస్యమైతే పాతది చినిగిపోయేది. అప్పుడు తాచా ఆయన దగ్గర చేరి దానిని చూసే మిష మీద ఆ చిరుగులను ఇంకా పెద్దవి చేసేవాడు. అయినా ఆయన కొత్తది వేసుకునే బదులు మధ్యాహ్నం ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ముళ్ళును సూదిగా చేసుకొని ఆ చిరుగులన్నింటికీ మాస్కులు వేసుకునేవారు. అలాగే ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు బాలా అనే మంగలి చేత తల నున్నగా గొరిగించుకొని మీసం కోసుగా కత్తిరించుకునేవారు. దర్జీ వారికి కానీ మంగళివానికి కానీ చేతికొచ్చినంత పైకము ఇచ్చేవారు. అయితే అదెప్పుడూ వారి పనికి తగిన కిరాయి కంటే ఎంతో ఎక్కువగా ఉండేది. బాబా ఎంతో మిషభాషి. ఎక్కువగా కన్నులరమోడ్చుకొని భక్తులు రాగానే ఒక్కసారి వారి కేసి చూసేవారు. పిల్లలతో వినోదంగా మాట్లాడేవారు. పసిపిల్లలను ఎత్తుకొని పలకరించేవారు. ఒకసారి పక్క గ్రామం నుంచి తరచూ షిరిడీ వచ్చే పిలాజీ గురవ్ తన 10 సంవత్సరాల కొడుకు తనతో కూడా వస్తానని మారాం చేస్తే వాణ్ణి కొట్టాడు. గురవ్ షిరిడీ చేరగానే బాబా కోపంగా, ఆ చిన్న వెధవను కొడితే ఊరుకోను, వాడు నీతో కూడా వస్తే నీదేం పోతుంది, ఈసారి వాణ్ణి కూడా తీసుకువస్తుండు అన్నారు. అప్పటినుంచి అతడు అలానే చేసేవాడు. సుమారు 9 గంటల ప్రాంతంలో బాబా ఎడమ భుజానికి 4 మడతలు వేసిన గుడ్డను జోలెగా కట్టుకొని కుడి చేతిలో రేకు డబ్బా తీసుకొని నిత్యము 5 ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష తీసుకునేవారు. ద్రవాహారాలు డబ్బాలోనూ రొట్టెల వంటి ఘనపదార్థాలు జోలెలోనూ వేయించుకునేవారు. ఆ 5 ఇళ్లలో బయాజాబాయి ఇల్లు ఒకటి. బాబా కేక వేయగానే ఆ తల్లి పనులన్నీ ఆపివేసి ఆయనను ఆహ్వానించి ఆయన ఎదుటే కూర్చునేది. అప్పుడు 7-8 సంవత్సరాల వయసు గల ఆమె కొడుకు తాచా ఆయన భుజాల మీద ఎక్కడమో ఆయన ఒడిలో పొర్లటమో చేసేవాడు. ఆమె అతనిని కసిరినా ఆమె ముఖంలో ఏమాత్రం చికాకు వ్యక్తమైనా బాబా ఎందుకమ్మా వాణ్ణి కోప్పడతావు, వాడి ఇష్టం వచ్చినట్లు చెయ్యనివ్వు అనేవారు. ఇలా భిక్ష తీసుకుని మసీదుకు చేరగానే బాబా ఒక రొట్టె కొద్ది అన్నము దునికి ఆహుతిగా వేసి మిగిలినవన్నీ ఒక మట్టుబొచ్చలో మూతపెట్టకుండా ఉంచేవారు. మొదటి రోజుల్లో కుక్కలు, పిల్లులు, భిక్షగాళ్ళు, సేవకులు దాని నుంచి తమకు కావలసినంత తీసుకునేవారు. ఆయన ఏ ప్రాణిని అసహ్యించుకొని వెళ్ళగొట్టేవారు కాదు. చివరికి మిగిలినవన్నీ రుచి విచక్షణ లేకుండా కలిపి కొన్ని ముద్దలు మాత్రమే తినేవారు. హిందూ ధర్మం ప్రకారము బాబా వైష్ణిక బ్రహ్మచారి. అందుకే తమ గురువు దేహంతో ఉన్నంతకాలము వారి చెంతనే ఉండి సేవ చేశారు. వారు పరమపదించాక వారి ప్రతిరూపంగా నిరతాగ్నిహోత్రం నిర్వహించారు. ఎల్లప్పుడూ తెల్లని ముతకగుడ్డలు ధరించేవారు. లెండీకి వెళ్ళేటప్పుడు తప్ప మరెప్పుడూ పాదరక్షలు వేసుకునేవారు కాదు. పగలన్నడూ వెన్నువార్చక గోడకు కూడా జానెడు దూరంలో కూర్చునేవారు. పండ్లు తోముకోకుండా నీళ్లు మాత్రం పుక్కిలించేవారు. భిక్షాన్నం మాత్రమే తినేవారు. అంతరంగికంగా మాత్రము సర్వము భగవంతుని రూపంగా వాసుదేవ సర్వమితి అనే అరుదైన మహాత్ముడు sai. నా మహాత్మా నా దుర్లభం. అందుకే ఆయన ఏ ప్రాణిని అసహించుకోలేదు. ఆయన ఆదర్శ భిక్షువు. ఎవరినీ భిక్ష కోసం పీడించలేదు. బాబా షిరిడీ చేరిన 2 సంవత్సరాలకు ఆ ప్రాంతంలో కరువొచ్చింది. అప్పుడు ధనికులైన నందు తాచాల ఇళ్ల వద్ద మాత్రమే ఒక్కొక్క ఇంటి నుంచి సగం రొట్టె మాత్రమే తీసుకునేవారు.